జై శ్రీమన్నారాయణ.
జనక మహారాజు వశిష్ఠ మహర్షికి తన యొక్క వంశక్రమాన్ని అంతా చెప్పి, హో బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి, గతంలో సుధన్వ అనేటటువంటి ఒక రాజు వచ్చి నాకు సీతను శివధనుస్సును ఇవ్వు అన్నాడు. అయితే నేను ఇవ్వలేదు. దాంతో కోపం వచ్చి నాతో యుద్ధం చేశాడు. యుద్ధంలో మరణించాడు ఆ సుధన్వుడు. ఆ సుధన్వకి సంబంధించినటువంటి సాంకాస్య అనేటటువంటి నగరానికి మా తమ్ముడిని కుశధ్వజుడిని రాజును చేశాను, పట్టాభిషేకం చేశా. హో బ్రహ్మర్షి, అయితే నా ఇద్దరు కూతుండ్రు సీతమ్మ, ఊర్మిళ. సీతాం రామాయ భద్రంతే ఊర్మిళాం లక్ష్మణాయ చ. రామలక్ష్మణులకు ఇవ్వడానికి నేను త్రికరణ శుద్ధిగా సిద్ధంగా ఉన్నాను అని జనక మహారాజు అంటూ దశరథ మహారాజుతో కూడా ఈ మాట అంటున్నాడు. ఓహో దశరథ మహారాజా, రామలక్ష్మణులకు సమావర్తనము చేయించండి, నాందీ శ్రాద్ధము జరిపించండి, వివాహానికి ముందర జరపవలసినటువంటి సంస్కారములన్నీ కూడా జరిపించండి. ఈరోజు మఖా నక్షత్రం, ఈరోజు నుంచి మూడవ రోజున ఉత్తర ఫల్గుణీ నక్షత్రం వస్తుంది. ఆ శుభముహూర్తంలో వివాహాన్ని జరిపిద్దాం అని జనక మహారాజు అనగానే విశ్వామిత్రుడు మధ్యలో వచ్చి, హో జనక, ఒక్క మాట చెప్తా వింటావా? చెప్పండి అన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు అంటున్నాడు, హో జనక, నీ తమ్ముడు కుశధ్వజుడి యొక్క కూతుర్రున్నారే శృతకీర్తి, మాండవి, వారిద్దరిని కూడా శత్రుఘ్నుడికి భరతుడికి మేము అర్థిస్తున్నాము, ఇస్తారా? ఆ ఇద్దరు అమ్మాయిలని భరత శత్రుఘ్నులకి ఇవ్వండి, నలుగురి వివాహాన్ని ఒకేసారి జరిపిద్దామని విశ్వామిత్రుడు అనగానే జనకుడు అంటున్నాడు, హో బ్రహ్మర్షి, మీరు వశిష్ఠుల వారు ఆజ్ఞాపించడం చేత మా వంశమే ధన్యమైంది. ఈ రకంగా నలుగురి వివాహాలని ఒకేసారి జరిపిద్దాం అని జనక మహారాజు కూడా అంగీకరించాడు.
ఆ వివాహ సన్నాహాన్ని చూస్తూ, శ్రీరామచంద్రుడిని దర్శనము చేస్తూ, ముగ్గురు సోదరులతో కలిసి ఉండేటటువంటి రామభద్రుణ్ణి మనసారా ధ్యానం చేస్తూ, పరమదయాలువైనటువంటి పరమశివుడు పరమహర్షముతో మన కోసమని అందించిన శ్రీరామనామాన్ని జపిద్దాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ
నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.